వర్షాలు కురవడానికి వేదములలో చెప్పినటువంటి విషయాలు ఏమిటి? వాటికి సంబంధించిన వేద మంత్రాలు, వాటిని ఏ విధంగా మనం తెలుసుకోవాలి?
గురుభ్యో నమః. మంచి ప్రశ్న. వర్షములు కురవడం అనే మాటకు అర్థం ఏమిటి అసలు? ఏ కాలంలో ఆ కాలంలో ప్రతి నెల మూడేసి వర్షాలు పడుతూ ఉండేవి రామచంద్రమూర్తి రాజ్యంలో అని చెప్పేవారు. వర్షకాలం మరి కొంచెం నదీ జలముల యొక్క అవసరం ఆట్టే ఉండేది కాదు. మూడు నెలలకు మూడు సార్లు అంటే పది రోజులకు ఒకసారి దామాషా మీద, పదేసి రోజులకు ఒకసారి వర్షం పడుతూ ఉంటే ఎక్కడ సస్యమైనా క్షేమంగా పెరిగిపోతుంది. అందులో వర్షజలం సామాన్యమైనటువంటిది కాదు. మనం చెమ్ము నీళ్లు పోస్తే ఎంతో, వర్షాజలం రెండు చుక్కలు పడితే అంత ప్రయోజనం దానివల్ల. అయితే పూర్వకాలంలో కూడా క్షామములు పట్టేవి అని చెప్పేవారు. ఇవి కొన్ని కొన్ని కారణముల చేత ఒక్కొక్క చోట ఏర్పడతాయి. వస్తుతః యజ్ఞాల ప్రయోగంలో ఎన్నో చోట్ల వర్షమును కురిపించాలంటే ఇట్లా చేయాలి అని ఒక్కొక్క కల్పం చెప్పారు. సుర్కులని హోమం చేసే సుర్కులు ఉంటాయి. వాటిని దర్భలతో తుడవాలి మంత్రంతో. ఆ తుడిచేటప్పుట్ట ఈ సుర్కులను కొంచెం ఎదరికిట్లా వంచి తుడిస్తే వర్షం పడుతుంది. నిత్యము చేసే యజ్ఞమే ఇది. ప్రతి అమావాస్యకి ప్రతి పౌర్ణమికి చెయ్యాలి అని లోగడ అనుకున్నాం. అట్లా ప్రతి అమావాస్య పౌర్ణమాస్య నాడు చేసే ఈ యజ్ఞంలో వీటిని కనుక ఇట్లా తుడిస్తే, పాత్రను ఇట్లా పెట్టి తుడవాలి, ఇలా పెట్టి తుడిస్తే పైకి వెళ్ళిపోతుంది. అంటే కేవలం ప్రక్రియ చేసేటప్పుడు ఉండే ఆ విధానం. ఇట్లాగే అనేక కర్మలు అందులో ఉన్నాయి. ప్రతి పౌర్ణమాస్య అమావాస్యాల్లో ఋత్వధిష్టాన దేవతలను గురించి హోమాలు చేస్తారు. అందులో వర్షార్దూనాం ప్రీణామి తామా ప్రీతా ప్రీణంతు అని కోరుతాడు. వర్ష ఋతు దేవతలను నేను సంతోషపరుస్తున్నాను ఈ హోమం చేత, ఆ దేవతలు నన్ను సంతోషపరచుగాక. నన్ను సంతోషపరచుగాక అంటే ఆ యజ్ఞం చేసిన యజమాని ఒక్కడి తోటలోనే కురుస్తుంది ఆ వర్షం?
లేదు లేదు.
ఎక్కడైనా చూసారా అలాగా? కురిస్తే ఆ మొత్తం అంతకీ పడుతుంది కదా. ఆ వర్ష ఋతుదే ఇప్పుడు వీళ్ళు నిరృతి ఋతు పవనాలు అనేదో చెబుతారే, ఇట్లా ప్రతి ఋతువుకి పవనాలు ఉన్నాయి. ఆ గాలులు వస్తేనే మామిడి పళ్ళు కాస్తాయి వసంత ఋతువులో. ఆ పళ్ళు ఆ మామిడి పళ్ళు గ్రీష్మ ఋతువులో యోగ్యమైన ఇవి వస్తేనే పండుతాయి. లేదా గాలివాన వచ్చి పండులన్నీ రాలిపోయాయండి అంటారు. అట్లా ఋత్వధిష్టాన దేవతలను అందరినీ ప్రార్థించడంలో వర్ష ఋతువును కూడా ప్రార్థిస్తుంటారు. కాబట్టి ఆ వర్ష ఋతు దేవతలు ప్రతి మాసము కురుస్తుంటారు. వాళ్ళ యజ్ఞాలు లోపించిపోయాయి. చేసిన వారు కూడా ప్రతి నెలా చేస్తున్నారా అంటే అనుమానం. ఇవి తప్పనిసరిగా అవి జరుగుతూ ఉన్నట్లయితే సామాన్యంగా వర్షలోపం అనేటటువంటిది జరగదు, నూటికి తొంభై తొమ్మిది పాళ్ళు. ఎక్స్పెషల్లీ ఇదిగో ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా క్షామం పట్టిందన్న మహారాజు రాజ్యాల్లోనే పట్టాయి అంటే దానికి తగిన కారణాలు ఏవో ఉంటాయి కదా. ఆ కారణములను పరిహరించడం కోసమని చెప్పి కారీర్యా వృష్టికామోయజేత అని ఒక యాగం చెప్పారు. కారీరీష్టి అని. ఖరీరములు అని అంటే వెదురు బియ్యం, వెదురు బియ్యం కానీ ఖర్జూరములు కానీ తయారు తీసుకొచ్చి వాటిని పిండి చేసి నల్లటి తేనెతో కలిపి, తేనె కూడా నల్లగా ఉండాలట, అది ఎట్లా అవుతుంది అనేది అది కూడా మనం చెప్పారు. ఆ తేనెతోటి దాన్ని ముద్దలు చేసి వాటిని అక్కడ కట్టి వాటితోటి హోమాలు ఇవన్నీ చెప్పుకొచ్చారు. అందులో గలిజేరు అనని ఒక ఔషధి, అది అది తెలుసుకుందుకు నేను ప్రత్యేకించి హైదరాబాద్ ఒక ఆయుర్వేద ఎండి గారి ఇంటికి వెళ్ళి, అయ్యా ఇది ఎక్కడుంటుందండి, ఎట్లా ఉంటుంది, దాని రూపం ఏమిటి అని నన్ను అడిగితే మా దొడ్లో ఉంది పట్టుకెళ్ళినాడు మొట్టమొదటిసారి తిరుమలలో యజ్ఞం చేయించడం కోసం. తీరా అది పట్టుకొచ్చి ఇలాంటి రొట్ట కావాలి అని అడిగితే వీళ్ళు చక్కగా ఇంత ఇంత పట్టుకొచ్చారు. దాని పేరు సంస్కృతంలో వర్షాహు అనని, వర్షమును ఆహ్వానము చేయునది. దాన్ని సరే అక్కడ ఏదో నేతితో తడిపి దాన్ని తట్టి దాని మీద దానికే హోమం చేసి ఆ ఔషధికే దాన్ని పట్టుకెళ్ళి అగ్నిహోత్రంలో పడేస్తే ఆ ధూమము పైకి లేస్తుంది. దాన్ని అభిమంత్రణం చేస్తారు. నువ్వు వెళ్ళి ఆ మేఘాలని విశదీకరింపచేసేసి ఆ వర్షాన్ని పడేటట్లుగా చెయ్యి అని ఆ ప్రార్థనలో అవి ఆ మంత్రాల్లో ఉన్నాయి. ఆ కార్యరీష్టి ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా సంవత్సరాలు చేయించాం. ఆ చేయించినప్పుడు వర్షాలోపము అనే మాట రాలేదు. దైవికంగా వర్షములు వచ్చినప్పుడు మానేస్తే మానేయచ్చు. వర్షలోపం వచ్చింది అనుకున్నప్పుడు మాత్రం ఆషాఢమాసం ప్రారంభమయ్యాక అప్పుడు అది చేస్తే దాని సత్ఫలితాన్ని పొందుతుంది అది అని ప్రత్యేకంగా వృష్టికో వృష్టి కోసమని చెప్పిన యాగం ఇది. ఇదే కాకుండా అన్ని యజ్ఞాల్లోనూ వర్షముల కోసం కావలసినటువంటి ప్రక్రియలుగా అలాగే చెయ్యమని దాని ఉద్దేశ్యం. నువ్వు పైకి వెళ్ళిపోతుంది వర్షం అంటే అలా చేయమనా, రెండు ఫలితాలు చెప్పారు. అలాగే యజ్ఞాలు చేసేటప్పుడు ఒక శాల వేస్తారు, నీ చేయిస్తుందో వినియా దృష్టికామస్య అని. ఆ సదస్సు అనేటటువంటి మండపాన్ని ఇలా దూరి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు కొంతమంది పందిళ్ళు వేస్తున్నారు, అసలు అది వేరే విషయం. వాళ్ళు ఎందుకు వేస్తున్నారు అనేటువంటిది మనం విచారణ చేయడం కాదు కదా. ఇప్పుడు ఆ సదస్సు మండపాన్ని ఇట్లా కిందకు వచ్చేటట్లుగా దూరే వెళ్ళాలి తప్పిస్తే నిలబడి కానీ గట్టిగా కూర్చుని నిలబడి కానీ వెళ్ళడానికి కూడా ఉండేది కాదు. అట్లా వేస్తే వర్షం వస్తుంది అని ఇలా ప్రతిదానికి కూడా వర్షానికి ఇంక్లూడ్ చేస్తూనే చెప్పారు కర్మల్లో. సరే, హోమమే చెప్పారు కదా వర్ష ఋతువు కోసం ప్రత్యేకంగా ప్రతి యజ్ఞంలోనూ ఇవి జరిగి తీరుతాయి. యజ్ఞము అని చెప్పి ఐదు రోజులు కనీసం చేసేటటువంటి యజ్ఞాల్లో ఈ సదోమండపం నిర్మాణం ఉన్నది. అందులో కూడా ఎట్లా వేస్తే ఆ పందిర, ఆ పాక, ఆ శాల వర్షం వస్తుందో ఆ ఒక శాలకే, మిగిలిన దానికి మళ్ళీ అలా లేదు.
అని ఇట్లా నిత్యము వర్షంతో సుక్షేమంగా సస్యాలు బాగా పండేటట్లుగా ఉండే ప్రక్రియలనే యజ్ఞ రూపంలో వేదములు ఉపదేశం చేశాయి. కాబట్టి వర్షాలు కావాలనే కదా దాని ఉద్దేశ్యం.
ఖచ్చితంగా కావాలని
వంద మంది యజ్ఞం చేస్తే వంద మంది ఇంతమంది కోరికలు కోరి ఈ హోమాలు చేస్తే కొరకు మాంతాడా దేవుడు? వంద మంది కాదు కదా, ఒకళ్ళు కూడా చేయడం కష్టంగా ఉంది ఇప్పుడు. అది ఒకటి. రెండవది, ఈ ఇందాక చెప్పినటువంటి ఎక్స్పెషల్లీ కొన్ని సమయాల్లో వర్షాలు పడకుండా, ఇప్పుడు అలాగే సారస్వత ఋషి అని ఒకడు ఉన్నాడు, ఆయన గురించి చెబుతూ అరవై ఏళ్ళు వర్షాలు లేకుండా పోయేటోసారి తిండి సంపాదించుకోవడమే గగనమైపోయింది వాళ్ళకి, అట్లాంటి పరిస్థితి వచ్చింది అన్నారు. సరే, తర్వాత ఏదో చేశారు, వర్షాలు పడ్డాయి. ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, మహాత్ములు ఋష్యశృంగుడు లాంటి వారు అడుగు పెడితేనే వర్షాలు కురిశాయి అని ఒక చోట్లో చెప్పారు. వేరే వేరే కర్మలు చేస్తే వర్షాలు పడ్డాయి అని ఇంకో చోట్లో చెప్పారు. ఈ ఆగమములు స్మృతులు ఇవన్నీ కూడా సహస్ర ఘటాభిషేకమని, ఆ ఘటాభిషేకం చేసేటప్పుడు బొడ్డులోతు నీళ్లల్లో నలుగురు పండితులు నుంచుని శతానువాకాలను వారుణానువాకాలను అవన్నీ పారాయణ చేస్తారు. బొడ్డులోతు నీళ్లలోనూ నుంచునే చేయాలి.
లేదు చెప్పు.
వాళ్ళు చేశారు, వర్షాలు పడ్డాయి. వర్షములు పడడం కోసం చాలా ప్రక్రియలు చెప్పారు, ఇవి ఒకటే కాదు. ఇప్పుడు ఉదాహరణకి కప్పల పెళ్ళి అంటుంటారు కదా, ఇవి కూడా శాస్త్రంలో చెప్పబడినవే. ఈ యజ్ఞం చేయాలి అంటే యజ్ఞం చేసిన వాడు కావాలి, ఆహితాగ్ని ఎక్కడ దొరుకుతాడు? అప్పుడు వాళ్ళు చేయవలసిన పని ఏంటంటే ఈ కప్పల పెళ్ళిళ్ళని. ఇంతే కాదు, అక్కడ నవ్వు నవ్వులాటగా ఉంటుంది ఆ మాట చెబితే. పాత చెప్పుల్ని కర్రకి పైన కట్టి, ఇది కూడా ఋషి చెప్పినటువంటిదే, ఆ పరాశర సూత్రము ఇందులో ఉంది ఈ విషయం ప్రత్యేకంగాను. వాటిని ఇలా కలహం చేస్తున్నట్టుగా చేస్తూ ఊరేగిస్తారు ఊరంతాను. అది కూడా వర్షాకాల వర్షానికి హేతువే అని చూపించాడు ఆయన. ఆహితాగ్ని దొరకాలి, వేదాది వేదాదులు వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు చేయించాలి, వాళ్ళకి కావలసిన ఔషధులు దొరకాలి. వెదురు బియ్యము అని అంటే కేజీ పదిహేను వందలు రెండు వేలు పెట్టి కొనుక్కొచ్చాం అప్పట్లో. నల్లధాన్యం కావాలి, నల్ల బియ్యం. ఈ నల్ల బియ్యం తీసుకొచ్చాం, మన శ్రీశైలంలో చేసాం చక్కగా. ఇప్పుడు టీవీలో చూస్తున్నారు కదా, శ్రీశైలం డ్యాములు నిండిపోయాయని. మేము ఉండగానే చిన్న చిన్న చినుకులు పడుతూ వచ్చాయి. మేము వచ్చేసిన తర్వాత ఒక వారం రోజుల్లో మీకు ఫలితం వస్తుందయా అని కూడా చెప్పాను వారికి. ఆ వారం అయ్యేటప్పటికి వర్షాలు అందుకున్నాయి. ఓ బ్రహ్మాండంగా ఈ మన ఆంధ్రప్రదేశంలో కూడా బాగా వర్షాలు పడుతున్నాయి. ఇప్పుడు ఎందుకు చెప్పొస్తున్నానంటే ఈ మాట, ప్రతిదానికి ఇట్లా కోరికల కోసం అని చెప్పబడి ఉన్నాయి. ఎందుకు ఈ కోరికల కోసం చెప్పడం వేదం అని అంటే, ఒక విధంగా నేను చెప్పినది సత్యము అని నిరూపణ చేయటం కోసం. మోక్షం మోక్షం అంటే అదేదో తెలిసేది కాదు. నిర్గుణం, నిరంజనం, నిర్వికారం, ఆ పరమాత్మ ధ్యానం చేయంటే ఏం చేస్తాం మనం, అది తెలిసేది కాదు. అది తెలియడానికి అది అంటూ అసలు ఉందా అనే అనుమానం వస్తుంది. అంటే ఈ కోరికలకన్నింటికీ చేస్తుంటే వస్తుంది కదా,
అప్పుడు అది ఉంది అనేసి.
అది ఉంది అని అనుకుని ప్రయత్నం చేస్తారు వీళ్ళు.
సో లౌకికం నుంచి పారమార్థికం వరకు
ఒకటి. రెండవది, ఈ విషయమును ఎరగనిటువంటి వారు ఉంటారు. ఇప్పుడు టీటీడీ దేవస్థానం వారు ఆ సంవత్సరం నాలుగు చోట్ల చేయించారు ఈ ఈ యాగమే. అనంతపురంలో చేయించిన నాడు చినుకులు పడి కాస్త చల్లతనం వస్తే చాలనుకున్నాం. పది సంవత్సరాల మధ్యలో ఇట్లాంటి వర్షం పడలేదు మాకు అన్నారు. ఆ రాత్రి కురిసిన వర్షాన్ని ఫలితం లేకపోలేదు, అయితే చెప్పింది చెప్పినట్టుగా చేయగలగాలి. మీకు చిన్న విచిత్రమైన మాట చెప్పనా? మీకు బంగారం కావాలా?
కావాలి.
ఓ యాగం చెప్పారు. అంటే ఎటువంటి సూక్ష్మాతి సూక్ష్మ విషయములను వేదంలో చెప్పబడి ఉంది అనేది. అయితే ఎక్కడ ఉన్నది, దాన్ని ఎట్లా ఆచరణ చెయ్యాలి, ఇది తెలియాలి. అది శ్రౌతులకు చేయించడం తెలుస్తుంది. ఇది ఎక్కడ ఉన్నది అనేది పట్టుకోవాలంటే వేదాలు తిరగేసి మేము పట్టుకోవాలి, అంటే వేదార్థమును తెలిసిన వారు పట్టుకోవాలి. ఆ జరిగేటప్పుడు సక్రమంగా జరుగుతుందా లేదా అనేటటువంటిది ఒక దృష్టిలో పెట్టుకుని చెయ్యాలి చేసేవారు కూడా. అట్లా చేస్తే సర్వ మనోరథములు సిద్ధించడానికి కావలసినవన్నీ వేదంలో ఉన్నాయి. ఒక వర్షమనే కాదు, పుత్రకామేష్ చెబుతున్నారు కదా, ఎవరు ఆహితాగ్ని పుత్రకామేష్టి అయితే వాడి యాగం వేరు, మామూలు గృహస్థ పుత్రకామేష్టి కావాలంటే వాడి విధానం వేరు. ఇట్లా ప్రతిదానికి విభాగం చేసి చెప్పారు. ఆఖరికి అయ్యా నాకు ఆ వేదాల్లో చెప్పినటువంటి ఫలాలే కావాలి అని కోరుకునేటటువంటి వాడు ఆహితాగ్ని కాకపోతే వాడి బతికేమిటి అనంటే, దాని దృష్ట్యా వివాహ సమయంలో ఏర్పడేటటువంటి ఔపాసనాగ్ని అని ఉంటుంది, దాంట్లో స్థాళీపాక విధానంతో చేయమన్నారు. ఇక్కడ vedamu అనేటటువంటి శబ్దానికి అర్థం కేవలం వేదమే అని కాకుండా వేదములలో రహస్యాలను బయటపెట్టినటువంటి స్మృతులు, ఈ కల్పసూత్రాలు, వీటిని అన్నింటినీ జోడించి సమన్వయం చేస్తే చెప్పే మంత్రాలు వేదంలోవే, కొత్త మంత్రాలు మేమేం చెప్పం ఎవరు చెప్పినా. కానీ దానికి వినియోగం ఎక్కడెక్కడెక్కడెక్కడ చెప్పాడో చూస్తే ఆ మంత్రాల వినియోగాన్ని రకరకాలుగా వినియోగించుకోవచ్చును అని తెలుస్తుంది. ఇప్పుడు గాయత్రి మంత్రం ఉంది, ఏమిటి వినియోగం? ఉప ఉప ఉపనయనే వినియోగ అంటుంది వేదంలో చెప్పినటువంటి మాట. ఉపనయనం కోసమనేనా దాని వినియోగం? శ్రాద్ధం పెడుతూ ఆ పవిత్ర పదార్థాలు పవిత్రమవడం కోసం గాయత్రి చోటు సంప్రోక్షణం చేస్తాడు.
అంటే ఏదైనా ఒక పవిత్రమైనటువంటి పదార్థాలను మనం పూజకి సామగ్రికి పట్టుకొస్తే ఈ గాయత్రితోటి ముందు వాటి మీద నీళ్లు చల్లండి, అవి పవిత్రం అవుతాయి. ఈ పని ఎవరైనా చేస్తున్నారా? ఇట్లా ప్రారంభించి చూస్తే మొత్తం ప్రయోగ పరిజ్ఞానం ద్వారా ఎక్కడెక్కడ దేన్ని వినియోగించుకోవచ్చును అనేవి తెలుస్తాయి. ఈ గాయత్రే యుద్ధంలో కడితే తిరగేసి ఉచ్చరిస్తే బ్రహ్మాస్త్రం అవుతుంది అన్నారు. తిరగేసి ఉచ్చరిస్తే అర్థం ఏం చెబుతాం దానికి? ప్రచోదయాత్ నుంది, ప్రచోదయాత్ యాద్దచో ప్ర అన్నాం అనుకోండి, దానికి అర్థం సంస్కృత భాషలో ఎవడూ చెప్పలేడు. కానీ దాంట్లో మంత్రశక్తి ఉంది శబ్దంలో. అలా సస్వరంగా దాన్ని ఉచ్చరించే అనుష్ఠానం చేసేవారు కూడా ఇప్పటికి కూడా ఉన్నారు. ఆ సస్వరంగా దాన్ని కనుక చెయ్యగలిగితే అది బ్రహ్మాస్త్ర స్వరూపమైంది అంటే దాన్ని వినియోగించగలిగిన వాడు వస్తే ఇవాళ దేశంలో ఎవరైనా ఆగుతారా? అందుచేత కాలక్రమంలో కలికాలం కలికాలం అంటూ ఉంటాం అన్నింటికీ, ఇది కూడా అలాగే అనుకోవాలి. ఆ మంత్రమును వినియోగించేటటువంటి విధానాన్ని మనం కనుక అవలంబిస్తే బ్రహ్మాండమైన వర్షాలు ఎప్పుడు కావాలంటే అప్పుడు కురిపించుకోవచ్చు. చేసే కార్యంలో కూడా మహాశ్రద్ధతో చేయాలి. అది చేస్తే ఎప్పుడూ మంత్రఫలం మంత్రఫలమే, సంశయమేమీ లేదు. వర్షం కోసం ప్రత్యేకించి ఒక కార్యక్రమాన్ని వారు నిర్దేశించారు. అందులోనే మళ్ళీ సవకారీ రీష్టి అని ఇంకో పక్షం చెప్పారు, ఒక రోజులోనే పూర్తి చేసుకోవచ్చు అనని. ఇలా వేదాల్లో చెప్పకపోలేదు, అది కల్పసూత్రాల్లో ఉన్నాయా వేదాల్లో ఉన్నాయా, వాటి ప్రయోగం ఎట్లా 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 చేసుకురావాలి, వీటిని అన్నింటినీ పరిశీలన చేసి చేసుకోవాలి. అదొక్కటే కొంచెం శ్రమదాయకమైనటువంటి పని. అక్కడ అశ్రద్ధ చేస్తారు వీళ్ళు, దాంతో ఫలితం కలగలేదని లేదా ఫలితం కలుగుతుందా అని ఇట్లా ఏవో వెర్రి మాటలు మాట్లాడుతుంటారు. చేత మీకు వర్షం కోసమనే కాదు, ఏ కోరిక కావాలన్నా సరే, పెళ్ళి కావాలి, ఓ ఉన్నాయి ప్రక్రియలు ఉన్నాయి, లేదా సంతానం కావాలి ప్రక్రియలు ఉన్నాయి. ఇంకా గట్టిగా మాట్లాడితే సంతానం కలగకూడదు అంటే కూడా ప్రక్రియలు చెప్పాడు కామశాస్త్రంలో. కామశాస్త్రంలో ఇది అవసరం ఏంటో ఉంది చెప్పాడు. అందుచేత వేదముల వల్ల సిద్ధించని